Proceed.
Your honour, ఈ నేరస్తుడిని కఠినంగా శిక్షించండి అని వాదించడానికి కూడా ఒక్క నిమిషం ఆగి అతని వయసును సమీక్షించుకోవాల్సినంత చిన్న వయసులో ఇతను 2 హత్యలు చేశాడంటే మన న్యాయ వ్యవస్థ మొత్తం ఒక్కసారి మళ్లీ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇతనికి జరిగింది అన్యాయమే, కానీ హత్యకు హత్య, హింసకు ప్రతిహింస సమాధానం కాకూడదు. ఇతను చేసిన తప్పుకు తప్పకుండా శిక్ష విధించాల్సిందే. కానీ వేసి ఆ శిక్ష శిక్షలా మాత్రం కాకుండా మొత్తం బాలలోకానికి, రేపటి తరానికి శిక్షణలా అనిపించాలి. It's my sincere request. That's all your honour.
బాబు, నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
ఆ హత్యకు సంబంధించిన అన్ని వివరాలు మాకు తెలిసిన ఎక్స్ మినిస్టర్, ఈ ఊళ్ళో పవర్ఫుల్ పర్సన్ అయిన ఆ చౌడప్పకి అగెనిస్ట్గా సాక్ష్యం చెప్పడానికి ఎవరూ ముందుకు రాకపోయేసరికి కేసు క్లోజ్ చేయాల్సి వచ్చింది. మీలాంటి ధైర్యవంతులు ఊరికి ఒక్కరుంటే చాలు, మా డిపార్ట్మెంట్కి ఎంతో హెల్ప్ అవుతుంది.
దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ సైనికుడిని నేను. మేం కాపాడుతున్న దేశంలో ఇలాంటి కిరాతులు ఉండటానికి వీల్లేదు. ఇదిగోండి కంప్లైంట్, వెంటనే కేసు బుక్ చేయండి. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను కోర్టుకు రావడానికి సిద్ధం.
Thank you, I appreciate your spirit.
Thank you.
అవసరమైనప్పుడు కబురు పెడతాను, మీరు తప్పకుండా రావాలి.
షూర్.
అవును సార్, రిపోర్ట్ చెల్లాడు. అడ్రస్ తెలుసు సార్. మిలిటరీలో పనిచేస్తాడంట, లీవ్ మీద ఇంటికి వచ్చాడు. వాడి సంగతి మేము చూసుకుంటాం సార్, మీరేం వరి అవ్వకండి. అరే రే, ఈ మాత్రం దానికి మీరెందుకు సార్, మేమెందుకున్నాం? తెల్లారేసరికి వాడు ఎన్కౌంటర్ అయిపోతాడు, సరేనా? ఓకే సార్, ఉంటారు సార్, నమస్తే.
నాన్నా, మనం ఈ ఊరొదిలి ఎందుకు వెళ్ళిపోతున్నాం?
ఈ ఊళ్ళో కొందరు చెడ్డోళ్ళు ఉన్నారు బాబు.
ఎవరు వాళ్ళు?
జై జవాన్. కోర్టుకొచ్చి సాక్ష్యం చెబుతాన్న మిలిటరీ అయినా చెప్పా పెట్టకుండా ఊరొదిలి పారిపోతున్నారే.
రేయ్, నేను సైనికుణ్ణిరా. వెన్ను చూపించి పారిపోవటం నాకు అలవాట్లేదు. కాకి బట్టలు తొడుక్కొని అలాంటి లుచ్చాల దగ్గర పాకీ పనిచేసే నీలాంటి వాళ్ళ పని పట్టడానికి మళ్ళీ తప్పకుండా తిరిగి వస్తానురా.
అంత లేదమ్మా, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళితే కదా తిరిగి రావటానికి.
దమ్ముంటే ఆపండ్రా, రండ్రా.
ఛా, రేయ్ సార్, ఆ రెండు శవాల్ని బస్సు వెనక టైర్ల కింద పడుకోబెట్టు.
నాకు తుపాకీ ఇప్పించండి సార్. ఇక్కడున్న పోలీసులందరినీ చంపేస్తాను సార్. వాళ్ళు మంచి వాళ్ళు కాదు సార్. మా నాన్న దేశాన్ని కాపాడే సైనికుడు సార్. మా అమ్మని నాన్నని అన్యాయంగా చంపేశారు సార్ ఈ పోలీసులు. అసలు పోలీసు అనేవాడు బతకూడదు సార్, బతకూడదు. నాకు తుపాకీ ఇప్పించండి సార్, ఇప్పించండి, ఇప్పించండి.
Order, order. The judgement is reserved. Court is adjourned.
ఏ తలబట్టేసిందా?
మీరా? ఏమా బాగున్నారా?
బాగున్నానన్నయ్య.
రండి కూర్చోండి. ఏరా బోర్డర్లో ఉండాల్సిన వాడి కోర్టులో పరిశీలన అయ్యావు, ఎంతసేపు అయింది వచ్చి?
ఈ కేసు హియరింగ్ స్టార్ట్ అయ్యేసరికి వచ్చామన్నయ్య. ఇంతకీ ఆ అబ్బాయికి ఏం శిక్ష పడొచ్చు?
ఏముందమ్మా, మైనర్ కాబట్టి కొన్నాళ్ళ పాటు రీఫార్మ్ స్కూల్ పంపించాల్సి ఉంటుంది.
ఆ శిక్ష వేసేసి చేతులు దులిపేసుకుంటారు అంతేగా?
నేరం చేసిన వాడికి శిక్ష వేయటం చేతులు దులుపుకోవడం ఎలా అవుతుందిరా?
వాడు చేసింది తప్పు కాదని నీ అంతరాత్మకు తెలియదా?
మన దృష్టిలో తప్పు కాకపోయినా చట్టం దృష్టిలో అది నేరం, దానికి శిక్ష వేయక తప్పదు.
అసలు శిక్ష అనేది ఎందుకురా? మనిషిలో పరివర్తన తేవటానికి. మీరు వేసే శిక్ష వాణ్ణి తప్పు తెలుసుకొనివ్వదు, తప్పుదారిలోకి మళ్ళిస్తుంది.
ఏంటో నువ్వు అనేది?
ఆ పసి మనసులో ఎంత ఆవేదన ఆవేశం ఉన్నాయో చూశావు కదా. శిక్షాకాలంలో అవి వాడితో పాటే పెరుగుతాయి తప్ప తరగవు. సమాజం మీద కక్షతో, వ్యవస్థ మీద హేట్రెడ్తో ఓ రెబల్గా సొసైటీలోకి వస్తాడు. దగ్గరకు తీసుకుని ఆదరించేవాళ్ళు లేక మరో క్రిమినల్గా తయారవుతాడు.
ఇంతకీ నువ్వు అనేది ఏమిట్రా?
మా కన్న కొడుకు ఎలాగూ పోయాడు, వాణ్ణి మేం పెంచుకుంటాం. Yes, we want to adopt him.
I appreciate your humanity Major Bhargav, but చట్టానికి విచారణ చేయటంలోనూ శిక్ష విధించటంలోనే కాదు, ఆ శిక్షను అమలు చేయటంలో కూడా కొన్ని పరిమితులుంటాయి. శిక్షాకాలం పూర్తి కాకుండా అతన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేయటం కష్టం అవుతుంది.
ఇంతకీ ఆ కుర్రాడి మీద మీకు ఎందుకంత ఇంట్రెస్ట్?
అతను ఓ సిన్సియర్ మిలిటరీ మ్యాన్ కొడుకు సార్.
అంటే ఆ చనిపోయినతను?
He was my subordinate sir.
Oh, I see. Okay, I will do one thing. ప్రస్తుతానికి ప్రొసీజర్ ప్రకారం అతన్ని రిఫార్మ్ స్కూల్కి పంపిద్దాం. ఈలోగా గవర్నమెంట్కి, లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్కి స్పెషల్ పర్మిషన్ కోసం అప్లై చేసి వాళ్ళని ఒప్పిస్తాను. ఆ తర్వాత అతన్ని మీరు తీసుకెళ్ళొచ్చు.
Thank you very much sir. వస్తాం సార్.
మంచిది. మేజర్ గారు, ఆ కుర్రాడిని మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏ డిపార్ట్మెంట్ అయితే అధికార దుర్వినియోగం చేసి ఓ నేరస్తుని తయారు చేసిందో అదే డిపార్ట్మెంట్లో చేరుస్తాను. I will make him an honest police.
Stop stop! రేయ్, బుద్ధుందా లేదా? నిన్నేరా? ఏంటి అలా చూస్తున్నావు? ఏంట్రా, ఏంటి మీదకి వస్తున్నావు?
ఏమన్నావురా?
సిగ్నల్ పడకుండా ఎందుకు వెళ్ళావు?
నన్ను నువ్వు ఏమన్నావు?
బుద్ధి ఉందా లేదా అన్నాను.
ఓహో,
అతని హాస్పిటల్కి తీసుకెళ్ళండి. Drop the knife. కత్తి కింద పడై.
ఆగో, ముందుకొస్తే దీన్ని చంపేస్తా.
చంపే. చంపితే ఏమవుతుంది? నిన్ను చంపడం నాకు ఇంకా తేలికవుతుంది. కమాన్, చంపేయ్. ఆలోచిస్తావే? కిల్లర్.
నమస్తే సార్.
నమస్తే సార్.
నేనెవర్ని?
మీరు
అదే నేనెవరిని?
మినిస్టర్ అప్పలనాయుడు గారు సార్.
మరి వాడేవాడు?
మీ అబ్బాయి గారు సార్.
అంటే అది తెలిసే వాడిని లోపలేసావా? ఎఫ్ఐఆర్ ఎక్కడ్రా? నువ్వే నా రైటర్వి?
అవును సార్.
నీకెన్ని గుండెలుంటే మా వాడి మీద ఎఫ్ఐఆర్ రాస్తారా? రే సెల్తాళాలు ఎక్కడ్రా?
ఇవిగోండి సార్.
నీ అబ్బా నాకిస్తారా? ఇల్లు తెరువే. అసలు ఎవడ్రా నా కొడుకును అరెస్ట్ చేసింది?
ఏసీపీ సూర్యగాడు అంటున్నానా?
తూ నీ అబ్బా, సిగ్గు లేదురా. ఆడంగి నాయల్లా తన్నులు తినొస్తారా? నా కడుపున చెడబుట్టావు కదరా. వెళ్ళు కార్లో కూర్చో. రేయ్, అసలే అడ్డదారులు అసెంబ్లీకి వెళ్ళినోడిని. నాకు సంబంధించిన విషయంలో ఎవడన్నా అడ్డొచ్చాడో అడ్డంగా నరికేస్తా. ఆ విషయం మీ ఏసీపీ గడికి చెప్పు.
ఒక్కడు చాలు, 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 ఒక్కడు చాలు. దేశమాత నుదుటి గీత మార్చేందుకు తిరుగులేని కొత్త రాత రాసేందుకు ఒక్కడు చాలు, ఒక్కడు చాలు, ఒక్కడు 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 చాలు, ఒక్కడు చాలు, ఒక్కడు చాలు. నూతనంగా ఉప్పొంగే ఈ చరితం, పోతనన్న రాయలేని భాగవతం. విశ్వమంతా విస్తుపోయి భరత జాతి వంక చూడ బలవంతుడొక్కడు చాలు, ఒక్కడు చాలు. ఆ ఒక్కడు నువ్వే కావాలి, నువ్వే నువ్వే కావాలి. ప్రతి ఒక్కడు నీతో రావాలి, నీతో నీతో రావాలి. ఆ ఒక్కడు నువ్వే కావాలి, నువ్వే నువ్వే కావాలి. ప్రతి ఒక్కడు నీతో రావాలి, నీతో నీతో రావాలి.
Commissioner here. ఏంటి, ఏ పోలీస్ స్టేషన్లోనూ ఫోన్లు ఎత్తడం లేదా? ఏమయ్యారు వీళ్ళంతా?
ఏంటయ్యా ఇది? What is nonsense? Uniform తీసేసి పోలీస్ స్టేషన్ మూసేసి బజార్ను పడతారా? మీరు పోలీసులు అనుకుంటున్నారా, గొండాలు అనుకుంటున్నారా?
విలువలేని యూనిఫామ్స్ ఒంటి మీద ఉంటే ఊపిరాడడం లేదని తీసేసాం సార్. పందులు పందికుక్కులు స్టేషన్లోకి వచ్చేస్తుంటే వాటిని ఆపే శక్తి లేక తాళాలు వేసేసాం సార్.
మిస్టర్ సూర్య, పోలీసు వ్యవస్థ లాంటి ఎమర్జెన్సీ సర్వీసుల్లో ఇలా సమ్మెలు చేయడం నిషేధం.
అదే ఎందుకని sir? Government doctors, nurses, postal department కూడా ఎమర్జెన్సీ సర్వీసులే. వాళ్ళు హక్కుల కోసం స్ట్రైక్ చేయడం లేదా? ఆఖరికి వాళ్లకున్నపాటి విలువ గౌరవం కూడా మాకు లేవా sir?
Mister Surya, you are crossing your limits. మీరు ఇలా చేయటం వల్ల కామన్ పీపుల్ ఎంత సఫర్ అవుతారో ఆలోచించారా?
పోలీస్ అనేవాడు కూడా ఓ కామన్ మ్యాన్ అనేది మర్చిపోకండి సార్.
ఇంతకీ మీకు ఏమన్యాయం జరిగిందయ్యా?
సార్, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ తన డ్యూటీని సక్రమంగా చేసినందుకు ఒక లుచ్చా విధవ కత్తితో పొడిచి చంపబోయాడు. వాణ్ణి అరెస్ట్ చేస్తే వాడి బాబెవడో మినిస్టర్ అప్పలనాయుడంట. వాడొచ్చి మన ఊపిరితో సమానమైన ఎఫ్ఐఆర్ని వాడు మందు కొట్టి మూతి తుడుచుకునే ముండకొంగు నలిపినట్టు నలిపి పారేసి అది రాసిన రైటర్ని, డ్యూటీలో ఉన్న ఎస్ఐని, సెంట్రీని కొట్టి దమ్ముంటే నా కొడుకు మీద చెయ్యేసి చూడంట్రా, అడ్డొచ్చిన వాడిని అడ్డంగా నరుకుతానని ఛాలెంజ్ చేసి మరీ వాడి కొడుకుని తీసుకెళ్లిపోయాడు సార్. ఇలా ప్రతి అడ్డమైన వాడు వచ్చి దౌర్జన్యంగా ఖైదీల్ని తీసుకుపోతుంటే ఇంకెందుకు సార్ మాకు ఈ వాచ్మ్యాన్ ఉద్యోగాలు? బ్లాక్లో టికెట్ అమ్ముకునే వాడిని లాకప్లో పెడితే మున్సిపల్ చైర్మన్ ఫోన్, ఓ రౌడీ వెధవను అరెస్ట్ చేస్తే ఎమ్మెల్యే ఫోన్, ఓ రేపిస్ట్ని అరెస్ట్ చేస్తే మినిస్టర్ ఫోను. అందరికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ మా పోలీస్ వాళ్ళకి మాత్రం రూలింగ్లో ఉన్నవాడి మాట వినడం ఒక్కటే రూలు. కాదని ఎదురు తిరిగితే సస్పెన్షన్లు లేదా ట్రాన్స్ఫర్లు. కాకి బట్టలు వాళ్ళ ఇంటి కర్టెన్స్ అనుకునే ఇలాంటి మినిస్టర్స్ ని గుడ్డలోడు తీసి నడి రోడ్డు మీద నడిపించాలి sir.
Control yourself mister Surya.
Control చేసుకోవడానికి ఇది ఆవేశం కాదు సార్, ఆవేదన. ఒక పొలిటీషియన్ కారిడోర్ తీయడానికి పోలీస్ కావాలి. వాడు చేసిన తప్పుడు పని వల్ల కడుపు మండిన అన్నల బుల్లెట్ల గడ్డుగా పోలీస్ కావాలి. ఆఖరికి వాళ్ళ పెళ్లాల బ్యూటీ పార్లర్కి వెళుతుంటే తోడుగా పోలీస్ కావాలి. ఇలాగే కంటిన్యూ అయితే పోలీస్ అనేవాడు పొలిటీషియన్స్ పెంచుకునే వింత జంతువు అనుకుంటారు సార్ ప్రజలు. సార్, ఈ దేశంలో హిందువులకో న్యాయం, ముస్లింలకో న్యాయం, సిక్కులకో న్యాయం ఉన్నట్టే పొలిటీషియన్స్కో న్యాయం, రౌడీలకో న్యాయం, పబ్లిక్కో న్యాయం ఉండేలా రూల్ ఒకటి తీసుకురండి సార్. లేకపోతే మా డ్యూటీ ఏంటో మేమేం చేయాలో మాకే అర్థం కావడం లేదు. రాజకీయం, రౌడీజం షేకెన్స్ ఇచ్చుకుని మమ్మల్ని దద్దమ్మలు చేస్తున్నాయి. మీరేమో రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ మా నోళ్లు చేతులు కట్టేస్తున్నారు.
అందుకే ఏ రాజకీయ నాయకుడు లా అండ్ ఆర్డర్లో జోక్యం చేసుకోకూడదని ఈ నిరసన.
అంతేకాదు, చట్టాన్ని అవమానించి పోలీసుల్ని కొట్టి వెళ్ళిన ఆ మినిస్టర్ తన కొడుకుని తనే స్వయంగా తీసుకొచ్చి మాకప్పగించాలి.
మా వాళ్ళని కొట్టినందుకు అతను మా అందరికీ క్షమాపణ చెప్పాలి.
అతను మంత్రి అయ్యా.
తప్పు చేసింది మంత్రైనా మంత్రసానైనా ఒక్కటే సార్.
అయితే మీ నిర్ణయంలో మార్పు లేదా?
Sorry sir.
సారీయా? నేనెందుకు చెప్పాలి సారీ? అయినా అంత టెన్షన్ పడతారు ఎందుకు? 2 రోజులు కడుపులు మారితే వాళ్ళే దిగొస్తారు.
వాళ్ళ పరిస్థితి చూస్తే అలా లేదండి, చాలా పట్టుదలగా ఉన్నారు.
మరీ అంత నెత్తికెక్కితే వాళ్ళని పీకి పారేసి కాస్త ఒడ్డు పొడుగున్న వాళ్ళని వేసుకుంటాం అంతేగా.
ఏంటయ్య అప్పలనాయుడు, పోలీసులు అంటే పొలాల్లో పనిచేసే కూలీలు అనుకుంటున్నావా? ఈ ఊరోడు పనిలోకి రాకపోతే పొరుగురు నుంచి లారీలో తెచ్చుకోవడానికి?
వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏముందండి.
ఆపోయా, మినిస్టర్ తర్వాత కాస్త డిగ్నిటీ మెయింటైన్ చేయొద్దు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల మీద గుండెలా దౌర్జన్యం చేస్తావా?
ఏంటండి, పోలీసులను ఎప్పుడు ఎవడో తిట్టలేదా కొట్టలేదా? అదేదో పెద్ద పాపమైనట్టు అదే నేను మాత్రమే చేసినట్టు మాట్లాడతారేంటి?
ఇదిగో, ఊరికే నోరు పారేసుకోకుండా నేను చెప్పేది విను. ఈ రోజు వైజాగ్ సిటీ వరకు ఉన్న ఈ స్ట్రైక్ రేపు స్టేట్ అంతా పాకిందనుకో, అప్పుడు మొత్తం ప్రభుత్వానికి ఎసరొస్తుంది. ఆ పరిస్థితి కనుక వస్తే నిన్ను పార్టీ నుంచి ఈగ ముక్కను పీకినట్టు పీకి పారేస్తారు. అప్పుడుగా నేను ఎందుకు చెప్పా నీకు అర్థం కాదు.
అప్పలనాయుడు గారు, ప్రెసిడెంట్ గారు చెప్పింది కరెక్ట్. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం దేనికి చెప్పండి?
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
హలో, మా ఈ నిరసన పబ్లిసిటీ కోసం కాదు, మా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం కోసమని మీకు ముందే చెప్పాను. మళ్ళీ ఎందుకు వచ్చారు?
మినిస్టర్ గారు రమ్మంటే రాకుండా ఎలా ఉండగలం సార్?
మినిస్టరా? ఏ మినిస్టర్?
అప్పలనాయుడు గారే సార్.
అరుగో అప్పలనాయుడు గారు వచ్చేసారు, పదండి.
లేరా నా కొడక, ఏమనుకుంటున్నారా? నువ్వేమన్నా పెద్ద రౌడీవా? నా పరువు తీసేసావు కదరా, నా కడుపును చెడబుట్టావు కదరా వెధవా. పోలీసులు అంటే ఎవరు అనుకుంటున్నారా? వాళ్ళు మనల్ని కాపాడేవాళ్ళరా, వాళ్ళనే అవమానిస్తావా? వెళ్ళరా, వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు, వెళ్ళు. వీడు చేసిన వెధవ పని తెలియక కన్న తండ్రిగా తొందరపడి వీడిని తీసుకెళ్లాను. నిజం తెలిసాక ఓ బాధ్యత గల మంత్రిగా జరిగిన దానికి సారీ చెప్పి వీడిని మీకు అప్పగిస్తున్నాను. నన్ను క్షమించండి.
చాలా thanks అండి. ఇంకా మీరు కెమెరాలు ఆపండి. మినిస్టర్ గారు మిమ్మల్ని పిలిపించిన కార్యక్రమం అయిపోయింది. మీరంతా బయలుదేరచ్చు. ప్లీజ్.
పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. ఏంటయ్యా ఇది, ఎందుకు డోర్ మూసావు? ఏ సెక్యూరిటీ, అలా చూస్తూ నిలబడతావండి?
ఏంటయ్యా ఇది? మీరు చెప్పింది చేశానుగా, నా కొడుకుని మీకు అప్పగించాను, మీ అందరికీ సారీ చెప్పాను, ఇంకా ఏంటి?
చేసిన ప్రతి తప్పుకి సారీ అంటమే శిక్ష అయితే లాబుక్కులన్నీ పాకెట్లో పెట్టుకునే డైరీ సైజుకి పడిపోతాయి.
ఇంతకీ ఏంటయ్యా నువ్వు అనేది?
మీరు మా వాళ్ళకిచ్చినవి తీసుకెళ్ళిపోండి. ఒకళ్ళిచ్చిన ఉంచుకోవడం మాకు అలవాట్లేదు.
నేనా? నేనేమిచ్చాను?
మరీ అంత మతిమరుపైతే ఎలా సార్?
ఓయ్ ఏంటిది?
మీరు మా ఎస్ఐకి చెప్పుతో ఇచ్చారు. అతని తరఫున నేను మీకు షూతో ఇస్తున్నాను.
మిస్టర్ సూర్య.
ఏయ్, ఎంత ధైర్యం రా నీకు, నన్నే కొడతావా? నీ ఎంత చూస్తాను, నీ ప్రాణాలు తీస్తాను. ఏయ్ డిఐజీ కమిషనర్, ఎక్కడా మీరు?
ఇది మా రైటర్కిచ్చింది, ఇది మా సెంట్రీకిచ్చింది. ఇక ఒకటే ఒకటి మిగిలుంది, ఈ ఎఫ్ఐఆర్ని నలిపినందుకు.
ఇంకోట ఏంటది?
ఇక మీరు వెళ్ళరండి. డ్రైవర్, వాణ్ణి తీసుకెళ్లి లాకప్లో పెట్టండి. ఇక మీరందరూ డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు.